అందరికీ వందనాలు. కోట్లు నిధి, కోట్లు పెట్టినా కొనలేని నిధి వాక్య సత్యం. చెక్ రిపబ్లిక్లో సుందరమైన పొడార్కో ఈశాన్య పర్వతాలకు ఇద్దరు వ్యక్తులు పర్యాటకులుగా హైకింగ్ చేస్తూ వెళ్ళారట. వారికి ఊహించిన అదృష్టం వరించిందట. కోట్లాది రూపాయల విలువైన నిధి లభించింది వారికి. ఈ నిధిని అంతర్జాతీయ మీడియా స్వాధీనం చేసుకుంది. ఈ నిధిలో ఐదు వందల తొంభై ఎనిమిది బంగారు నాణేలు, విలువైన ఆభరణాలు, పొగ సంచులు కనిపించాయి. ఈ నిధి యొక్క విలువ రెండు పాయింట్ ఎనభై ఏడు కోట్లు విలువ. ఇది ఈస్ట్ బొహేమియన్ మ్యూజియంలో భద్రపరచబడింది. భూమిలో దాచిపెట్టడం అనేది చరిత్ర పూర్వకాలం నుండి ఉన్న ఆచారం. భద్రత కోసం పూర్వీకులు ఇలా చేసేవారు, భవిష్యత్ తరాలకు అవి చెందాలని. ఈ లోకపు గనులు భావితరాలకు అందుతుంటే మరి వా దేవుని వాక్యం అనే గని భావితరాలకు అందించబడాలి. సామెతల గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనంలో, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన యెడల, దాచబడిన ధనమును వెతికినట్లుగా దాన్ని వెతికిన యెడల యెహోవా గూర్చిన జ్ఞానము నీకు లభించును. ఎవరైతే ఈ జ్ఞానం అనే గని, సత్యం అనే గనిని త్రవ్వుతారో వారికి దేవుడు ఇవ్వడానికి, బహుమానంగా ఇవ్వడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. లోతైనటువంటి గనిని త్రవ్వినప్పుడు దాని యొక్క ఫలితము మహిమార్థమైనటువంటి ధనాగారము, సరైనటువంటి విశ్వాసం లభించును, దైవ జ్ఞానం లభించును. క్రీస్తు ఆత్మ బహుమానం లేకుండా ఎవరు కూడా లేఖనాలను పరిశోధించలేము. ఎవరైతే సంపూర్ణంగా సమర్పించుకుంటారో వారికి ఈ లేఖనములు దేవుని రాజ్యపు ప్రణాళిక అర్థం చేసుకోగలరు. దేవుడు పరలోక ప్రపంచం ధనాగారాన్ని తెరిచి కృప మరియు మహిమను కుమ్మరిస్తాడు మానవాళికి. ఈ సత్యమనే కానీ జ్ఞానమనే కానీ ధనాగారం యొక్క విలువ బంగారము వెండి కన్నా మినయనిది. ఈ భూమిలో ఉన్న గనులని వాటితో సరిపోల్చలేం. సత్యం అనే గని గనిలో దేనితో సాటిరాదు. లోయలు నా యందు లేవనును, సముద్రం నా దగ్గర లేదనును. బంగారము వెండి తూకమేసి వెలకట్టలేనిది కాదు ఈ గని. అంతకన్నా విలువైనటువంటి లోహాలు సరితూచినా కానీ విలు దానికి సరితూగవు. వజ్రములు వైడూర్యములు దానికి సమానం కావు. ప్రశస్తమైన బంగారు నగలకు బదులుగా దొరకనిదే ఈ పరలోక జ్ఞానము. వీటన్నిటికన్నా విలువైనటువంటి, ఎక్కువైనది, మిన్నైనది. అందుకని ఆ విలువైనటువంటి జ్ఞానము, పరలోక జ్ఞానమును నువ్వు సంపాదించుకో. ఉన్నతమైనటువంటి ఆ నిధిని సొంతం చేసుకో.